హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక EPFO ఖాతాదారులకు గుడ్ న్యూస్ చెప్పిన కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవీయ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఉద్యోగ భవిష్య నిధి సంస్థ EPFO చందాదారులకు గుడ్ న్యూస్ చెప్పింది. ముందస్తు ఉపసంహరణలకు సంబంధించి ఆటో సెటిల్మెంట్ పరిధిని EPFO సవరించింది. ప్రస్తుతం లక్షగా ఉన్న మొత్తాన్ని 5 లక్షలకు పెంచింది. అంటే 5 లక్షల వరకు క్లెయిమ్లు త్వరగతిన సెటిల్ కానున్నాయన్నమాట. అత్యవసర సమయాల్లో క్లెయిమ్ చేసే EPFO సభ్యులకు దీనివల్ల లబ్ధి చేకూరనుందని కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ ప్రకటించారు. ఇక కోవిడ్ సమయంలో ఆటో సెటిల్మెంట్ విధానాన్ని తొలిసారి EPFO తీసుకొచ్చింది. ఇక సాధారణ క్లెయిమ్ సెటిల్మెంట్ను వేగం చేసేందుకు ఆటో ప్రాసెసింగ్ను EPFO తీసుకొచ్చింది. మానవ ప్రమేయం లేకుండా క్లెయిమ్లను పరిష్కరించడమే ఈ ఆటో సెటిల్మెంట్ ముఖ్య ఉద్దేశం. వివాహం, ఉన్నత విద్య, ఇంటి కొనుగోలు చేయటం కోసం EPFO auto settlement సౌకర్యాన్ని ప్రవేశపెట్టింది. ఇక దీని సహాయంతో ఇకపై 5 లక్షల వరకు మానవ ప్రమేయం లేకుండా వేగంగా క్లెయిమ్ పొందవచ్చు. ఆటో సెటిల్మెంట్లో మానవ ప్రమేయం ఉండదు కాబట్టి 5 లక్షల వరకు ఎలాంటి క్లెయిమ్స్ అయినా సరే ఇట్టే పరిష్కారం అవుతాయి. అంటే ఆటో సెటిల్మెంట్ అనేది IT వ్యవస్థతో పనిచేస్తుంది. అర్హత ఉండి KYC, bank validation పూర్తయినట్లయితే IT tools పేమెంట్ను ఆటోమేటిక్గా ప్రాసెస్ చేస్తాయి. దీనివల్ల క్లెయిమ్ సెటిల్మెంట్ సమయం అనేది 10 రోజుల నుంచి 3-4 రోజులకు తగ్గుతుంది. ఇక ఆటో సెటిల్మెంట్ల కారణంగా క్లెయిమ్ సెటిల్మెంట్లలో వేగం పుంజుకుంటుంది. ఇక ఏ ఏ కారణాలకు ఇది వర్తిస్తుందో తెలుసుకుందాము. వైద్య ఖర్చుల కోసం EPFO చందాదారులు తమ వ్యక్తిగత లేదా కుటుంబ సభ్యుల వైద్య ఖర్చుల నిమిత్తం రూలు 68J కింద EPFOలో కొంత భాగాన్ని విత్డ్రా చేసుకునే వెసులుబాటు ఉంది. ఇందుకోసం అవసరమైన పత్రాలు సమర్పించాల్సి ఉంటుంది. ఇక రూలు 68J కింద ఖచ్చితంగా ఇన్ని సంవత్సరాల తర్వాతనే నగదు ఉపసంహరించుకోవాలనే నియమం లేదు. ఉద్యోగి 6 నెలల బేసిక్ ప్లస్ DA లేదా జమైన మొత్తంలో ఉద్యోగి వాటా అంటే వడ్డీ సహా ఈ రెండింటిల్లో ఏది తక్కువైతే అంతవరకు మాత్రమే విత్డ్రా చేసుకోవటానికి వీలుంటుంది. ఇక EPFO ఉపసంహరణ దరఖాస్తు కోసం డాక్టర్ సంతకం చేసిన సర్టిఫికెట్ను సమర్పించాల్సి ఉంటుంది. ఇక రూలు 68K నియమం ప్రకారం ఉద్యోగి తన కుటుంబ సభ్యుల పెళ్లి, పిల్లల విద్య కోసం PFలో నగదు విత్డ్రా చేసుకోవచ్చు. అయితే EPFOలో చేరి 7 సంవత్సరాలు పూర్తయిన తర్వాత మాత్రమే విత్డ్రా చేయాల్సి ఉంటుంది. ఈ అవసరాల కోసం కేవలం 3 సార్లు మాత్రమే తన PF బ్యాలెన్స్లో 50% వరకు గరిష్టంగా తీసుకోవచ్చు. ఇక వివాహం కోసం డబ్బు ఉపసంహరించుకోవాలంటే ఈపీఎఫ్ సభ్యుడు ఆన్లైన్లో డిక్లరేషన్ సమర్పించాల్సి ఉంటుంది. అదే పిల్లల చదువు కోసమైతే సంబంధిత సర్టిఫికేట్ ఇవ్వాలి. ఇక ఇంటి నిర్మాణం కోసం కూడా వినియోగించుకోవచ్చని చెప్తున్నారు. ఇక రూలు 68B ప్రకారం చందాదారులు స్థలం కొనుగోలు, ఇంటి నిర్మాణం కోసం, ఇంటి రిపేరు కోసం పిఎఫ్ బ్యాలెన్స్లో పరిమితి మేరకు డబ్బు ఉపసంహరించుకోవచ్చు. ఇక ఈపీఎఫ్ఓలో చేరి కనీసం 5 ఏళ్లు పూర్తయి ఉండాలి. రెండుసార్లు మాత్రమే ఈ కారణంతో విత్డ్రా చేసుకోవచ్చు. మీ అవసరంపై ఉపసంహరించుకునే మొత్తం ఆధారపడి ఉంటుంది. క్లెయిమును ఫైల్ చేయడానికి ఫారం 31ని ఆన్లైన్లో సమర్పించాలి.